నిన్నటితోటి డివిజనల్ బెంచీలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలనే విచారణ నిన్నటితో పూర్తయింది. జడ్జిమెంట్ను పెండింగ్లో పెట్టడం జరిగింది. ఆర్గ్యుమెంట్ జరుగుతున్న సందర్భంగా, విచారణ జరుగుతున్న సందర్భంగా డివిజనల్ బెంచ్కి సంబంధించిన న్యాయమూర్తులు కేఏ పాల్ అడిగిన ప్రశ్నకు లేదా డిమాండ్కు ఏంటంటే, ఎవరైతే పార్టీ ఫిరాయించాలో వాళ్ళ మీద చర్య తీసుకోవాలని మాట్లాడినప్పుడు ధర్మాసనానికి సంబంధించిన జడ్జి ఒక కామెంట్ చేయడం జరిగింది. మేము వారి మీద చర్య తీసుకోవడం కాదు, ఎవరైతే గెలిపించిందో పార్టీ మారినందుకు ప్రజలే తిరగబడాలి, చైతన్యవంతం కావాలి, వారికి బుద్ధి చెప్పాలని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాహుల్ గాంధీ, కాంగ్రెస్ సంబంధించిన ఎంపీలందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా 1985లో రాజీవ్ గాంధీ గారు ఈ ఫిరాయింపు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా రాహుల్ గాంధీ గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు మరొక్క అడుగు ముందుకేసి పార్టీ ఫిరాయించిన వాళ్ళను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పేసి ఘాటైన విమర్శ చేయడం జరిగింది. కానీ ఈరోజు దొంగే దొంగ దొంగ అన్నట్టు ఏరు దాటే వరకు ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడమల్ల అన్నట్టు ముందనుకున్నారు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, అధికారంకి వస్తుంది, మళ్ళీ మా ఎమ్మెల్యే అందరు పోతారనే ఉద్దేశంతో రాళ్లతో కొట్టి చంపమని అన్నాడు. ఈరోజు మరి ఆ మాటను వెనక్కి తీసుకున్నట్టు రేవంత్ రెడ్డే పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించడం కాకుండా నిస్సిగ్గుగా డివిజనల్ బెంచ్లో పార్టీ ఫిరాయించిన వాళ్లకు స్టే కావాలని వాదనలు వినిపించడం జరిగింది. సిగ్గుచేటు. రాజ్యాంగానికి విలువనివ్వకుండా, ప్రజాస్వామ్యానికి విలువనివ్వకుండా, నైతిక విలువలను మర్చిపోయి ఏదైనా మాట్లాడొచ్చు అన్నట్టు ఈరోజు మాట్లాడాన్ని ప్రజలందరూ కూడా చీకొడుతూ ఉన్నారు. 10 మంది ఈరోజు పార్టీ ఫిరాయిస్తే ముగ్గురు మీద మాత్రమే ఇప్పటి వరకు డివిజనల్ బెంచ్ నిన్న విచారణ జరిపించింది. కేఏ పాల్ మాత్రము 10 మంది మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మరి ఉదాహరణలతో సహా గతంలో జరిగిన మహారాష్ట్రలో దాదాపు 11 సంవత్సరాల కింద 16 మంది ఎమ్మెల్యేను ఒకే రోజు మరి వారిని అనర్హులుగా ప్రకటించడం జరిగింది. దాన్ని ఉదాహరించుకుంటూ ఈ మధ్య కాలంలో 4 జడ్జిమెంట్లు సుప్రీంకోర్టులో హిమాచల్ ప్రదేశ్, మణిపూర్, ఢిల్లీ, మధ్యప్రదేశ్ 4 రాష్ట్రాలలో మరి వారిని డిస్క్వాలిఫై చేయడమే కాకుండా హిమాచల్ ప్రదేశ్ అయితే ఏకంగా వారికి పెన్షన్ కూడా ఇవ్వద్దు ఎమ్మెల్యేలకు అన్నంత ఘాటుగా చర్యలు తీసుకోవడం జరిగింది. గణపురం నియోజకవర్గం తగుదునమ్మని చెప్పేసి ఈ ముగ్గురు తప్ప ఏడుగురు బిక్కు బిక్కు అని తిరుగుతూ ఉన్నారు. కుడిదిలో పడ్డ ఎలుక లెక్క కొట్టుకుంటూ ఉన్నారు. ఎక్కడ కూడా బహిరంగంగా మరి బీఆర్ఎస్ పార్టీని విమర్శించడం కానీ లేదా కాంగ్రెస్ను బాగా పొగుడుతూ ఉన్నట్టు కానీ ఎక్కడ చేస్తలేరు. ఎందుకంటే ఎప్పుడైతే కోర్టుకు పోయి వీళ్ళ ముగ్గురు మీద చర్యలు తీసుకోబోతున్నారు, డిస్క్వాలిఫై అయిపోతున్నారు అనగానే ఎక్కడోళ్ళు అక్కడ గప్చూప్ అన్నట్టు ఎక్కడికక్కడ గుంజుకోవడం జరిగింది. అయినా కూడా మరి తగుదునమ్మని చెప్పేసి కడియం శ్రీహరి గారి రెచ్చిపోయి కేసీఆర్ గారి మీద మాట్లాడుతూ ఉన్నాడు, కేటీ రామారావు గారి మీద మాట్లాడుతున్నాడు, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద మాట్లాడుతున్నాడు, ఆయనే వేనోళ్ళ పొగిడిన కాళేశ్వరం గురించి మాట్లాడుతున్నాడు, అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు. సిగ్గు శరం లేకుండా ఏది పడితే అది, నోటికి ఏది వస్తే అది. మరి రేవంత్ని మించిన భాష ఇవాళ ఇక్కడ నుండి కడియం శ్రీహరి మాట్లాడడం జరుగుతూ ఉంది. కనీసం ఏమాత్రము ఏ రకంగా తిట్టాలో కూడా తెలుసు కదా, ఒకటే మాట, సిగ్గు శరం లేకుండా తగుదునమ్మని చెప్పేసి ఈరోజు మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చేయాలో తోయక పని పాట లేకుండా వడ్ల కొనుగోలు కేంద్రానికి పోతే అక్కడ ఆయన ముఖం చూసడానికి కనీసం రైతులు కూడా వస్తలేరు. ఎందుకంటే ఆఖరి గింజ వరకు కొంటా అన్నాడు, మొదటి గింజను మర్చిపోయిండు. ఇప్పటికి 30% మరి ప్రైవేట్ మిల్లర్లే కొనే పరిస్థితి, మధ్య దళారుల చేతుల రైతులు మోసపోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఐకేపీ ద్వారా, it's a challenge, IKP ద్వారా ఒక్క రైతుకు ఒక్క పైసా కూడా జమ కాలేదు ఇప్పటి వరకు. అడపాదడప అక్కడో ఇక్కడో ఒకవేళ కనుక తూకం పెట్టినా మిల్లుకు చేరలే, మిల్లుకు పోయినా రైతుకి ఇప్పుడు మాత్రం ఏమాత్రం లబ్ధి జరగలేదు. ఎక్కడ కూడా మరి సన్నాలకు అన్నారు, ఆ సన్నాలకు కూడా ఎక్కడ కూడా మరి బోనస్ వేసిన సందర్భం లేదు. కాబట్టి 10 మందిలో తగుదునమ్మని తిరుగుతున్న కడియం శ్రీహరిని ఎవరైతే గెలిపించిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఉన్నాయో, రైతులు ఉన్నారో గ్రామాలకు రాకుండా కడియం శ్రీహరిని తరిమి కొట్టాలని పిలుపునిస్తా ఉన్నాం.
జై రాజన్న, జై రాజన్న.
ఏ గ్రామం కూడా, ఎందుకంటే ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ శ్రేణులు కష్టపడి ఆయన గెలిపిస్తే ఇలా మోసం చేసింది బీఆర్ఎస్ పార్టీకి, పార్టీ నాయకులకు మోసం చేయడం జరిగింది. కాబట్టి పార్టీ నాయకులు తిరగబడాలి. రైతులకు మోసం చేసి రైతు రుణమాఫీ కాలేదు కాబట్టి, రైతు భరోసా ఇవ్వలేదు కాబట్టి, బోనస్ ఇవ్వలేదు కాబట్టి రైతులందరూ ఊరికి రాకుండా, కొనుగోలు కేంద్రాల దగ్గరికి రాకుండా తరిమి కొట్టాలి. మహిళలకు 2500 ఇస్తానని ఏ ఒక్క మహిళకు కూడా ఈ 11 నెలల్లో ఒక్క మహిళకు కూడా 2500 రూపాయలు నెలకి ఇవ్వాల్సినది ఇవ్వలేదు. కాబట్టి మహిళలందరూ కూడా తిరగబడాలని, అదేవిధంగా పెన్షన్ 2000 నుండి 4000 చేస్తానన్నా మరి ఎక్కడ కూడా పైసా పెంచలేదు. కాబట్టి పెన్షన్దారులందరూ కూడా తిరగబడి ఓవరాల్గా వెరసి కడియం శ్రీహరిని గ్రామాలకు రాకుండా తరిమి కొట్టాలి, గ్రామ పొలిమేర్ల నుంచెలే బయటికి ఎల్లగొట్టాలి. నీకు ఏమాత్రం సిగ్గు, శరము, లజ్జ, ఇజ్జత్ ఏమన్నా ఉండేది ఉంటే ఏ అభివృద్ధి కోసమైతే కాంగ్రెస్ పోయిందని చెప్తున్నావో ఇప్పటి వరకు ఏమి అభివృద్ధి చేసినావు 11 నెలల్లో, రాబోయే రోజులు ఏమి అభివృద్ధి చేస్తావో నీ ఎజెండాను ప్రకటించి నువ్వు కాంగ్రెస్ పార్టీ నుండి మరి పోటీ చేయడానికి రావాలి. వెంటనే వెంటనే ఇప్పటి వరకు కూడా ప్రాథమిక సభ్యత్వం బీఆర్ఎస్ పార్టీకి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుండి సంక్రమించిన ఎమ్మెల్యే పదవికి వెంటనే రాజీనామా చేసి నీకు ఏమాత్రం నైతిక విలువలున్నా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేయాలని చెప్పేసి హెచ్చరిస్తూ గ్రామాలకు రాకుండా తరిమి కొట్టాలని పిలుపునిస్తా ఉన్నాను.